కూటమి అభ్యర్థి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం కాబోయే ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి నమస్సుమాంజలు. అలాగే వేదిక మీద అలంకరించినటువంటి వచ్చినాడా? ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా విచ్చేసిన రాజుపాలెం మండల ప్రజలందరూ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు. ఇందాక మిత్రుడు మళ్ళీ చెప్పినట్లు అణచివేత ధోరణి అనేది వైఎస్ఆర్సిపి పార్టీ ప్రభుత్వంలోనే మనమందరము అనుభవించినాం. గత ఎన్నికలలో అదే 2020, 2021 ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్లు వేయడానికి కూడా ప్రజలను ముందుకు రానివ్వకుండా, వేస్తారనే అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని ఏదో ఒక కేసులో ముద్దాయిగా అరెస్ట్ చేస్తూ లేదా భయభ్రాంతులకు గురి చేస్తూ, వాళ్ళ ఆస్తిపాస్తుల పైన సమస్య పెడుతూ, వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరిస్తూ, ఎటువంటి నామినేషన్లకు కూడా ముందుకు రాకుండా వాళ్ళందరినీ దౌర్జన్యం చేసి ఏకగ్రీవం చేసుకోవడానికి చేసిన పరిస్థితులు ఉన్నాయి. మీకు అందరికీ కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేసిన కుటిల ప్రయత్నము చిన్న ఉదాహరణ చెప్తా. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో భీమునిపల్లి లక్ష్మీదేవి అని చెప్పేసి మున్సిపల్ చైర్పర్సన్గా ఉంది. ఆమె వార్డు కౌన్సిలర్గా గెలిచింది. తర్వాత 41 మున్సిపల్ వార్డులలో వార్డు కౌన్సిలర్లలో 40 మంది వైసీపీ వాళ్ళు గెలిస్తే ఒక వార్డు కౌన్సిలర్గా ఆమెను గెలిచిన ఆమెను తీసుకొని మున్సిపల్ చైర్పర్సన్గా చేశారు. దానికి కూడా ఎన్నో పాపాలు జరిగినాయి. అది వరకు ఉండే అభ్యర్థి రమేష్ యాదవ్కి అన్యాయం చేసినారు. సరే, ఈమె మున్సిపల్ చైర్పర్సన్గా అయిన తర్వాత ఒక సంవత్సరం గడవక ముందు ఇట్లే ఎండాకాలం వచ్చింది. ఈమె మున్సిపల్ చైర్పర్సన్ అంటే అక్కడ పరిపాలనా వ్యవస్థలంతా ఆమె చూడాల. ఈమె ఉండబడిన వార్డులో 3 రోజులుగా త్రాగడానికి మంచినీరు కూడా రాని పరిస్థితి 2022. దారుణమైన పరిస్థితులలో ప్రజలు ఏమాత్రము ఇంకా తట్టుకోలేకపోయి మాకు గతి లేదు, గత్యంతరం లేదు, మిమ్మల్ని అడగకపోతే కనుక మాకు విలువ ఉండదనే ఉద్దేశంతో సామాన్యమైన ప్రజలందరూ బిందెలు ఎత్తుకొని పోయి మున్సిపల్ చైర్పర్సన్ ఇంటి దగ్గర పోయినారు రాత్రి 11 గంటలకి. ఇది మూడవ రోజు రాత్రి నీళ్ళు వస్తాయి వస్తాయని చెప్తున్నారు, రాలేదు. మేము ఏం తాగి బతకాల, మామూలుగా కుటుంబంలో ఏమైనా అవసరాలు ఉంటే నీటి అవసరాలు ఎట్లా తీర్చుకోవాలని చెప్పేసి గట్టిగా దాదాపుగా ఒక 200-300 మంది మహిళలు పోయి అడిగినారు.
మామూలుగా ఇక్కడ అదే సర్పంచ్ అయితే ఏం చేస్తారు? మీరు చాలా మంది ఇక్కడ సర్పంచులు, మాజీ సర్పంచులు ఉంటారు. వెంటనే పంచాయతీ సెక్రటరీకి ఫోన్ చేస్తారు. అదే కదా జరగబోయింది. అయ్యా ఇక్కడ నీటి కొరత ఉంది, తక్షణం ఏదో ఒక ఏర్పాటు చేయండి అని. మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ కూడా మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేయాల. ఆమె కూడా అదే విధంగా చేసింది. అయ్యా బాబు, మా వార్డులో 3 రోజులుగా నీళ్లు రాలేదంట, మా ఇంటికి కూడా రాకపోతే ట్యాంకర్తో తెచ్చేస్తా ఉన్నారు మున్సిపాలిటీ వాళ్ళు, మిగతా వాళ్ళ పరిస్థితి ఇంత దారుణంగా ఉందని చెప్పి వాళ్ళు వచ్చి చెప్పేంత వరకు మాకు తెలీదు. దీనికి మీరు తక్షణం స్పందించి ఇక్కడ నీటి సౌకర్యాన్ని పునరుద్ధరించండి అని చెప్పినారు. దానికి కమిషనరు మామూలుగా అయితే ఇట్లా పంచాయతీ సెక్రటరీ మాదిరి, అమ్మ ఖచ్చితంగా ఇదో ఫలానా ఇబ్బంది ఉంది చేస్తాను నేను, ఇంజనీర్లు కొరతనో లేకుంటే ఏదైనా రిపేర్ అని చెప్పాలా. ఆయన ఆ సమాధానం చెప్పాల కమిషనర్ గారు. బంగారెడ్డి గారి దగ్గరికి పోయి మీరు చెప్పించండి, మీ వార్డుకు నీళ్లు కావాలన్నా ఇంకొక వార్డుకు నీళ్లు కావాలన్నా ఆయనతో చెప్పిస్తేనే మేము నీళ్లు సరఫరా చేస్తామమ్మా, నువ్వు కౌన్సిలర్ కావచ్చు చైర్పర్సన్ కావచ్చు, మాకు లెక్క లేదు అని చెప్పి చెప్పాడు. అప్పటికే ఆయన బంగారెడ్డి గారు వైస్ చైర్మన్ కాల, కౌన్సిలరే. అంటే ఒక మున్సిపల్ చైర్పర్సన్ ప్రథమ పౌరురాలు ఈక్వల్ టు దాదాపుగా ఒక ఎమ్మెల్యేకి సమానమైన స్థాయిలో ప్రజలందరితో ప్రాతినిధ్యం వహిస్తా ఉంది. తన మున్సిపల్ వార్డులో కూడా నీళ్లు కూడా తెప్పించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉంది. ఎవరామా? బీసీ మహిళ. వైసీపీ ప్రభుత్వంలో జరుగుతా ఉండే దారుణాలు దౌర్జన్యాలు ఏముంటాయనే దానికి ఇది ఒక మచ్చు తునక. మరి ఈయన 54 కార్పొరేషన్లు తీసుకొచ్చినారు బీసీలకి. కార్పొరేషన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు మినహాయిస్తే ఏ ఒక్క వ్యక్తికి కూడా సామాన్యమైన వ్యక్తికి ఆ కార్పొరేషన్ ద్వారా కానీ, ఆ కుల సంఘం తరపు కార్పొరేషన్ తరపున కానీ చిన్నపాటి సహాయం చేసిన పాపాన కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలేదు. ఏ విధంగా కూడా ప్రజలకు ఒక చిన్నపాటి సహాయం అందించలేదు. ఈ కార్పొరేషన్ చైర్మన్లు, ఈ కార్పొరేషన్లు రాకముందు తెలుగుదేశం ప్రభుత్వం కానీ అంతకు ముందుండే ప్రభుత్వాల పరిస్థితి కానీ బీసీ కార్పొరేషన్ అనేది ఒక వ్యవస్థ ఉన్నది. బీసీ కార్పొరేషన్ ద్వారా పేదలు ఎవరైనా వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు డ్రైవర్లు ఉంటే సబ్సిడీ కింద 40% సబ్సిడీతో వాహనాలు తోలుకోవడానికి వాళ్ళకు లైసెన్సులు ఉంటే వాహనాలు ఇచ్చారు. అలాగే వేరే వేరే వ్యవస్థల్లో ఏదైనా కూడా ఇలాగే గొర్రెలు పొట్టేళ్ళు వాటిని ఏదైనా కూడా పోషించుకోవాలంటే యాదవులు కానీ ఆ సామాజిక వర్గాలకు కానీ అవి అందజేసినారు. కుమ్మరోళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్లకు ఈ చట్టము మిగతా వ్యవస్థ కూడా అందించినారు. రజకులు ఎవరైనా ఉంటే కూడా వాళ్లకు సంబంధించిన పనిముట్లు అందజేసినారు. ఇట్లా ఈ బీసీ కార్పొరేషన్ ప్రతి ఒక్క కుల వృత్తిని ఆదరిస్తూ ఆ కుల వృత్తిలో జీవించే వాళ్లకు ఏదో ఒక విధమైన పథకం ద్వారా ఇతోధిక సహాయం అందిస్తూ సబ్సిడీ ఇస్తూ వాళ్ళు స్వతంత్రంగా జీవించడానికి వీలైన శక్తి సామర్థ్యాలను సమకూరుస్తా వచ్చింది. మరి ఆ వ్యవస్థ అంతా కంప్లీట్గా నిర్మూలించినాడు జగన్మోహన్ రెడ్డి. తన మీద ఆధారపడే వ్యవస్థ తీసుకొచ్చినాడు. దానికి తోడు అదే సందర్భంలో మరొకటి గుర్తు చేస్తున్నా, రాజుపాలెం ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సినది, ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వము 300 కోట్లు, 400 కోట్లు, 450 కోట్లు డబ్బులు విడుదల చేస్తుంది ట్రాక్టర్ల సబ్సిడీ కోసం. 2019-20 సంవత్సరానికి 300 కోట్లు, 2020-21 సంవత్సరానికి 420 కోట్లు డబ్బులు రిలీజ్ చేసింది. 2 లక్షల నుంచి 2.5 లక్ష, 3 లక్షలు కూడా సబ్సిడీ ఇస్తూ ట్రాక్టర్లకు రైతులందరూ నేరుగా కొనుక్కొని వ్యవసాయ ఆధారిత వ్యవస్థను కూడా వాళ్ళు స్వయం సమృద్ధి పొందేదానికోసమై ఆ సబ్సిడీలు ఉద్దేశించింది కేంద్ర ప్రభుత్వం. అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన డబ్బులు తీసుకొని వేరే దానికి మళ్లించి ఎటువంటి సబ్సిడీ ట్రాక్టర్లు ఇవ్వకపోవడంతో రాజుపాలెం మండల ప్రజలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపితే మన గనుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఏం చేశాడంటే రోజాను సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి 23 ట్రాక్టర్లను తీసుకొస్తా ఉన్నాను నేను రాజుపాలెం మండలానికి, ఉచితంగా ప్రతి ఎకరా పొలాన్ని కూడా దున్నిచ్చేస్తారు మీకు అని చెప్పేసి పెద్ద కార్యక్రమం ప్రొద్దుటూరు నుంచి రాజుపాలెం వరకు 23 ట్రాక్టర్లతో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసినారు. మరి ఆ 23 ట్రాక్టర్లతో ఒక్క ఎకరా అయినా కూడా రాజుపాలెం మండలంలో దున్నడం జరిగిందేమో ఉచితంగా మీరు చెప్పాలా? ఎక్కడున్నాయి ఆ ట్రాక్టర్లు? ఎవరికి తెలియదు. ఆ ట్రాక్టర్లు ఎవరు వాడుతా ఉన్నారో ఎవరికి తెలియదు. అలాగే 2020-21 సంవత్సరంలో కుందు నది ఉధృతంగా ప్రవహించి వర్షాలు వరదల వల్ల నష్టపోయిన రైతులకు కేంద్ర ప్రభుత్వము ఫసల్ బీమా యోజన పథకం కింద మేము ఇస్తామయ్యా, మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోండి అంటే అక్కర్లేదు, స్వతంత్రంగా నేనే ఒక బీమా సంస్థను ఏర్పాటు చేస్తాను, మీరు ఇవ్వాలనుకునే రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇవ్వండి అని చెప్పేసి 2000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఫసల్ బీమా యోజనను రద్దు చేసి బీమా సంస్థను ఏర్పాటు చేయకపోవడం వల్ల మన రాజుపాలెం మండలంలో కుందు పరివాహక ప్రాంతం అంతా కూడా వరదలకు పంటలన్నీ ముంపునకు గురైనాయి. మీకందరికీ అనుభవమే. రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసిందని ప్రజలు నిందిస్తా ఉంటే మన సోకాల్డ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నా సొంత నిధులు కోటి రూపాయలు రైతులకు ఇస్తా పరిహారంగా అని ఒక ప్రకటన చేసినాడు. రైతులకు ఎవరికైనా మీకు పరిహారం వచ్చిందేమో మీరు చెప్పాలా?
ఎవరికి ఒకరికైనా వచ్చిందా? ఒక్కరికి ఒక రూపాయి తీసుకొచ్చి ఇచ్చిందిలే. అంటే దారుణమైన వాగ్దానాలు, దారుణమైన వాగ్దానాలు. నువ్వు ఏమడిగినా కూడా మా ఊర్లో తాజ్మహల్ లేదయ్యా అని ఎవరైనా ముస్లిమ్స్ పోయి అడిగితే రేపు కట్టిస్తానయ్యా, మీ ఊర్లో జాగా చూపించంటాడు. అది సాధ్యమవుతుందా లేదా అని చెప్పాడు. మా ఊర్లో చార్మినార్ లేదా అంటే ఎందుకు మీ ఆడే నమాజ్ చేసుకోండి, రేపు సంవత్సరం మా ఎలక్షన్లు అయిపోతానే కట్టిస్తానని అంటాడు. మా ఊరికి సముద్రం లేదా అంటే తవ్విస్తానంటాడు. అంటే మామూలుగా ఒక అబద్ధాలు చెప్పే వ్యక్తి 100 మాటలు మాట్లాడితే 100 అబద్ధాలు ఉంటాయి. ఈ మహానుభావుడు 100 మాటలు మాట్లాడితే 150 అబద్ధాలు ఉంటాయి. పోనీ అబద్ధాలతో టైం పుచ్చుకుంటాడా, సరిపుచ్చుకుంటాడంటే లేదు. ఎవరైనా కూడా తనను ప్రశ్నించిన, తనను విమర్శించిన, తనకు వ్యతిరేకంగా ఏదైనా వ్యవహరిస్తున్నాడని తెలిసినా, తన పార్టీ కాదని మరో పార్టీలో ఉన్నాడని తెలిసినా వాళ్ళ ఆస్తులపైన తప్పుడు దస్తావేజులు, వాళ్ళ భూములకు సంబంధించి నీళ్లు బారగట్టుకునే కదా సమస్యలు, ఇల్లుంటే రస్తా తగాదాలు, భూములకు రస్తా తగాదాలు, ఇట్లా ప్రతిదానికి కూడా సమస్యలు తీసుకొచ్చి ఆ భూములను కబ్జా చేయడమా లేక ఆ వ్యక్తి పార్టీ మారడమా, ఇది రెండు కాకపోతే వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో రిమాండ్కి పంపించడమా, ఇలాంటి దారుణమైన వ్యవస్థల్లో ఈ 5 సంవత్సరాలుగా మనల్ని పరిపాలించిన ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. అందులో జగన్మోహన్ రెడ్డి కంటే 4 ఆకులు ఎక్కువ చదివిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఈయన గారు ఎక్కడైనా బయటకు వస్తే కుయి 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 అని చెప్పేసి ఒకటి పోలీసు పైలట్ వాహనం వస్తుంది, మీకు కూడా అనుభవమే. ఒక వాహనంలో, పైలట్ వాహనంలో పోలీసులు అందరూ వస్తారు. ఈయన మంత్రి కోరిక ఉంది, అది తీర్చుకోవడం కోసం అని చెప్పి అందరికీ చెప్పుకుంటూ అంటాడు. వాస్తవంగా నిబంధనల ప్రకారము అటువంటి వాహనాలు ఎమ్మెల్యేలకు తిరిగేకి లేదు. కానీ మరి ఈయన ఎందుకు తిప్పుకుంటా ఉన్నాడు అంటే ఈయన చేసే అవినీతి అక్రమాలకు కడుపు మండి, కడుపు కాలి, సామాన్యమైన వ్యక్తి ఎవరైనా చొక్కా పట్టుకుంటాడేమని భయపడి పోలీసులను రక్షణగా తన దగ్గర ఉండే గన్మెన్లతో పాటు పోలీసులను రక్షణగా తెచ్చుకుంటాడు. మరి ఇలాంటి వ్యక్తి మనకు మరోసారి ఎమ్మెల్యేగా అవసరమా? మరోసారి మోసపోవడానికి మనం సిద్ధమా? ఇలాంటి పరిస్థితి నుంచి మనం గట్టెక్కాలంటే ఖచ్చితంగా 25 సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించిన ఇంత నీచమైన పరిపాలనా వ్యవస్థకు తెరదీయని వరదరాజు రెడ్డి గారు మనకు చాలా అవసరం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా గంపగుత్తగా మన వాళ్ళు అనుకుంటుంటారు, వాళ్ళు డబ్బు ఇచ్చినారు, వీళ్ళు డబ్బు ఇచ్చినారు, వాళ్ళు అడిగినారు, వీళ్ళు అడిగినారు, వాళ్ళు పాంప్లెట్ ఇచ్చినారు, వీళ్ళు పాంప్లెట్ ఇచ్చినారు, ఆ నాయకులు వచ్చి అడిగినారు, ఈ నాయకులు వచ్చి అడిగినారు, 4 ఓట్లు ఉంటే 2 ఇటు 2 అటు ఇస్తామని. దయచేసి అటువంటి ఆలోచన చేయకండి. గంపగుత్తగా 4 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన అటు ఎంపీకి ఎమ్మెల్యేకి వేయాల్సిన పరిస్థితి ఉంది. అటు ఎంపీకి మన భూపేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారికి వచ్చేసి నంద్యాల వరదరాజు రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చిన తక్కువ మంది బీసీలైనా కూడా మీ మీ ప్రాంతాల్లో ఉండబడిన బీసీలకు కానీ మిగతా సామాజిక వర్గాలకు కానీ ఒక ప్రశాంతమైన వాతావరణం, జీవన విధానం మనకు కావాలని చెప్పేసి దాన్ని మనం నిర్మించుకోవాలంటే మన ఓటు ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పేసి మీరందరూ భావిస్తూ వాళ్ళందరినీ భావించమని చెప్పి ఓట్లన్నీ గంపగుత్తగా ఇటువైపు వేయాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.